నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇమ్మడి రవి హార్డ్ డిస్క్లో ఇరవై ఒక వేల సినిమాలు పెట్టాడు. కార్తీక మాస చివరి సోమవారం సంగమేశ్వర ఆలయంలో భక్తుల రద్దీ. అద్భుతం, పాకిస్తాన్లో పెరుగుతున్న శివలింగం. న్యాయం చేయాలని కోరుతూ సెల్ టవర్ ఎక్కి వ్యక్తి హల్చల్. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన గాడ్ ఫాదర్ సినిమా నుంచి మొన్న విడుదలైన ఓజీ మూవీ దాకా ఉన్నాయి. ఇమ్మడి రవి ఇప్పటి వరకు ఇరవై కోట్లు సంపాదించాడు. అందులో మూడు కోట్లు సీజ్ చేశాం. యాభై లక్షల మంది డేటా ఇమ్మడి రవి దగ్గర ఉంది. ఈ డేటాతో సైబర్ ఫ్రాడ్ జరిగే ప్రమాదం ఉందని సిపి సజ్జనార్ తెలిపారు.
ఈ ఒక్క వెబ్సైట్ ఆయన వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిర్రర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్స్ని ఆయన రన్ చేసేవాడు. ఆయన యొక్క మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవర్ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాస్ ఆయన హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది. మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుసు, చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే నైన్టీన్ సెవెంటీ టూలో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడము మనము చూశాను. మొత్తము బాలీవుడ్, టాలీవుడ్ అందరు కూడా ఈయన చాలా మూవీస్ ఆయన దగ్గర ఉండి చాలా నష్టం జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆయన వెల్లడించారు. మనం దాంట్లో మూడు కోట్ల రూపాయి మనము సీజ్ చేయడం జరిగింది. అది ఇంకా మనం ఆయన ఫైనాన్షియల్ డీటెయిల్స్, ఆయన మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు, ఎక్కడెక్కడ చేశారు, ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆయన పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయం పైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది. మొత్తం ఈ కేసెస్ పైన కూడా, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది, ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా ఆయన ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో ఆయన దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి. అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులను కూడా మనము అప్రమత్తం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ ఒక్క లింక్స్ ఏమున్నామని తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది. మొత్తం ఆయన దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆయన దగ్గర ఉంది. అంటే మీ మీకు తెలుసుంటుంది, డాటా is powerful. ఈ ఒక్క ఆధునిక యుగంలో మోడర్న్ టెక్నాలజీలో డాటా is powerful. ఎవరి దగ్గర డాటా ఉంటుంది వాళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటారు.
ఆ డాటా ఆయన కలెక్ట్ చేయడంతో ఆయన అన్నీ కూడా సైబర్ క్రైమ్స్కి లేదంటే ఏదో ఒక క్రైమ్కి అది గురి అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే piracy itself is illegal. ఎందుకంటే పైరసీ అనేది ఇల్లీగల్. ఎవరు కూడా ఈ పైరసీ మూవీస్ ప్రమోట్ చేయడం కానీ చూడడం కానీ కూడా ఇల్లీగల్. సో చాలామంది ఏదో రకరకాలు అనుకుంటారు, ఏదో మనం చూస్తున్నాను కాదని చెప్పి, బట్ లేదు, వెనక ఒక పెద్ద ర్యాకెట్ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ అన్నీ కూడా మీ డాటా అంతా డార్క్ వెబ్లో లేదంటే ఏదో ఒక వెబ్లో మీకు అవి అవైలబుల్ ఉంటున్నావు. అది సైబర్ క్రిమినల్స్ వాళ్ళు వాడుకోవచ్చు, లేదంటే ఎకనామిక్ ఆఫెండర్స్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వేరే క్రిమినల్స్ కూడా మీకు ట్రాప్ చేసే అవకాశం ఉందని చెప్పి.
గూడూరు మండలం భూపతిపేట గ్రామ శివార్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తనకు న్యాయం చేయాలంటూ ఓ వ్యక్తి సోమవారం సెల్ ఫోన్ టవర్ పైకి ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు. కోమటిపల్లి తాండకు చెందిన దారంసోత్ రవికుమార్ తన ఇంటికి వెళ్లే మార్గాన్ని గ్రామ పెద్దలు బ్లాక్ చేసి వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. సమాచారం అందుకున్న గూడూరు ఎస్ఐ గిరిధర్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకొని రవికుమార్తో మాట్లాడి సురక్షితంగా కిందకు దించారు. ఈ ఘటనతో స్థానికంగా కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
तो నీ కరో छेटा दा
వస్తాం దా. దిగురా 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 బిడ్డ, మేము వస్తాంరా వస్తాంరా.
ఆనరా उद्या मार म्हणा तू एस I सारे लकन एस I सारे बाजी लकान तो ने पत्रम दराम साजा।
ఇక దా దా దా,
మా ఇల్లు పోయి ఒకసారి చూసినారు, మా ఇల్లు ఒకసారి చూసినారు.
మేము చూస్తాం కదా, నువ్వురా, మేము చూసి వస్తాం కదా.
నేను రాను.
దా దా
నా సమస్య అయితే క్లియర్ ఇక్కడనే కావాలి, లేకపోతే ఆ ఇల్లు వద్దు, మా పిల్లలు వద్దు, నా భార్య వద్దు, ఎవరు వద్దు, నేను చస్తా.
దిగు బిడ్డ దిగు.
మా ఫ్యామిలీ మొత్తం నా మీద ఆధారపడి ఉన్నదమ్మా.
మరి నువ్వు దిగు,
రోజు వెయ్యి రూపాయలు గిరిగిరి కట్టుకోవాలి, నేను ఆటో తోలుతానమ్మా.
కరెక్టే బిడ్డ దిగు, మేము న్యాయం చేస్తాం కదా.
ఏం చేస్తా, ఏం చేయాలి? వీళ్ళతోటి వీళ్ళతోటి నేను ఎట్లాగనే కాలే, ప్రశాంతంగా లేదమ్మా.
ఇగో ఎస్ఐ గారు వచ్చిండు, ఎస్ఐ గారు వచ్చిండు.
ఆ పిల్లలు ఎడతారు, మీ అమ్మ ఎడతాంది అన్న దిగు.
నేను దిగినా కూడా అశోక్ చంపిస్తాడక్క. నైట్ మూడు గంటలకు వచ్చిండు, మొత్తం రోడ్ మొత్తం బ్లాక్ చేసిండు. మా ఇంటికాడ ఒకసారి పోయి చూస్తున్నారు అన్న వాళ్ళందరూ ఏం కావాలి? బాత్రూమ్ లేదు, బాత్రూమ్ లేదు, మాకు నీళ్ళు ఎట్లా? ఎట్టుకోవాలి మేము, ఎట్టుకోవాలి, ఎట్టుకోవాలి?
ఏమొచ్చారా ఈ ఊళ్ళో ఎవరి జీవితం వాళ్ళు బతికినా కూడా కుళ్ళుకుంటారు.
పొద్దున లేవంగానే అశోక్ ఇంటికాడ వస్తాడు, ఆయన చెప్పింది వాడు చెప్తాడు. ఆడ మా ఇల్లు సర్వ
బిడ్డ దా దా, వద్దురా వద్దురా బిడ్డ వద్దురా, చచ్చిపోతావురా.
రాసింది కూడా ఉన్నదమ్మా నా దగ్గర.
దిగు దిగు
ఎవరిని అన్యాయం చేస్తున్నాం మేము?
దిగు దిగు, మాట్లాడదాం.
ఏయ్ రా, ఇటు రండి, ఇటు రండి.
చెప్పినట్టు వినరా? ఏయ్, నేను మాట్లాడదాం దా, మాట్లాడదాం, దిగు బిడ్డ.
ఎందుకు కక్ష పడ్డాడు అశోక్?
సంగారెడ్డి పట్టణంలోని పోటిరెడ్డిపల్లిలో గల శ్రీ కేతకి సంగమేశ్వర్ ఆలయంలో కార్తీక మాస చివరి సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఉదయం నుంచి శివునికి అభిషేకాలు చేస్తూ ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తూ భక్తులు పవిత్ర కార్తీక మాసాన్ని విజయవంతంగా ముగించారు. అనంతరం అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని స్వీకరించారు.
వచ్చినాక ఇద్దామని నిలబడ్డా.
సోయా పత్తి కొనుగోలులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న తీరుతో రైతులు ఎదుర్కొంటున్న కష్టాలను తెలుసుకోవటానికి రేపు భైంసాకు వస్తున్నట్లు భైంసాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ముథోల్ నియోజకవర్గ బీఆర్ఎస్ సమన్వయ కమిటీ సభ్యులు విలాస్ గాదేవర్, డాక్టర్ రమాదేవి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటన రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంటుంది.
రైతులు పడుతున్న బాధలు చూడలేక మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరైతే కేటీ రామారావు గారు రేపు బైసాకి ఒకటిన్నర ప్రాంతంకి గాంధీగంజ్లో వీక్షిస్తున్నారు. ఏదైతే రైతులు వాళ్ళు పండించిన పంట ఈ సర్కారు మొత్తం కొనకపోగా వాళ్ళకి మెసేజ్ల బాపత్తోని కానీ దాంతో వాళ్ళకు ఆండ్రాయిడ్ ఫోన్లు లేవు, వాళ్ళకు మెసేజ్లు పంపితే వాళ్ళు చూసుకోలేరు. పత్తిలో తేమ శాతము పన్నెండు శాతం కాకుండా ఇరవై శాతము అని చెప్పేసి గేట్ దగ్గర ఒక తేమ శాతం చూపెట్టిన తర్వాత లోపల పోయిన తర్వాత తేమ శాతం పేరుతోని రైతుల బండ్లు మనం రిటర్న్ పంపాల్సి వస్తున్నది. రైతులు వాళ్ళు వాళ్ళ పనులు ఇడిసబెట్టుకొని బయటకు వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఇరవై నాలుగు గంటలు కాదు ముప్పై ఆరు గంటల తర్వాత కూడా పత్తి బండ్లు తీసుకొని రిటర్న్ పోవాల్సి వస్తున్నది. ప్రైవేట్లో అమ్ముకుందాం అనుకుంటే గవర్నమెంట్ రేటుకి ప్రైవేట్ రేటుకి పదిహేను వందల రూపాయల తేడా ఉన్నది. రైతులు మోసపోతూనే ఉన్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉన్నారు. వాళ్ళ కన్నీటి గాథలు చూడలేక కేటీ రామారావు గారు రేపు బైన్సకి ఒకటిన్నర ప్రాంతంలో గాంధీగంజ్లకు విచ్చేసి రైతులతో ముఖాముఖిగా మాట్లాడదామన్న ఆలోచనతోని వారు రేపు ఇక్కడికి బైన్సకు రావడం జరుగుతున్నది. ముధోల్ తాలూకా రైతు ప్రజలు ఏదైతే ఇంతకు మొదలు సీసీఐ కొనుగోళ్లు ప్రతి ఫ్యాక్టరీలో జరుగుతుండే, ఇప్పుడు కొందరికి చెందిన కొందరు వ్యక్తులకు చెందిన అధికారంలో ఉన్న వాళ్ళకు చెందిన ఫ్యాక్టరీలలోనే పర్చేసింగ్ జరుగుతున్నది, ఖరీదు జరుగుతున్నది. మిగిలిన అన్ని ఫ్యాక్టరీలకి సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే రైతులకు టైం వేస్ట్ కాకుండా వాళ్ళు ఏదైతే ఉన్నదో నేరుగా ఆ ఫ్యాక్టరీకి పోయి ఏదైతే మన పత్తి అమ్ముకొని ఒక నాలుగు గంటలు ఐదు గంటల లోపల వాళ్ళు వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అట్లా కాకుండా ఏదైతే వీళ్ళు కాలయాపన చేసి కొన్ని ఫ్యాక్టరీలకి ఇక్కడ అధికారంలో ఉన్న వ్యక్తుల ఫ్యాక్టరీలకే పర్మిషన్ ఇవ్వడం వల్ల ఈ రోజు రైతులు చాలా బాధపడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే రైతు ప్రభుత్వం ఏదైతే మా ప్రభుత్వం ఆయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయంలో ఏదైతే ఇంత మంచి రైతు బంగారు బతుకు బతికి రాజులాగా ఉన్న బతుకు బతికిన రైతు ఈ రోజు రోడ్డు పైకి వచ్చిండు. ముధోల్ తాలూకాలో సోయా వల్ల అదే ప్రాబ్లం అయింది, వరి వల్ల అదే ప్రాబ్లం అయింది, ఇప్పుడు కాటన్ వల్ల కూడా అదే ప్రాబ్లం జరుగుతున్నది. వారి కన్నీరు తూడటానికి వాళ్ళతోని ముఖాముఖిగా మాట్లాడటానికి కేటీఆర్ గారు కంకణం కట్టుకొని రేపు ఒకటిన్నర ప్రాంతంలో గంజు బైసా గంజి ప్రాంతానికి వస్తున్నారు. దయచేసి ముధోల్ తాలూకా రైతు సోదరులందరూ అక్కడికి వచ్చి తమ యొక్క సానుభూతి, తమ యొక్క అభిప్రాయము తెలియజేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా పార్టీ తరఫున ముధోల్ తాలూకా రైతు సోదరులకు కోరడం జరుగుతున్నది. జై హింద్, జై తెలంగాణ.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటికే ఏడు వందల పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఆనాడు కేసీఆర్ గారు ఆత్మహత్యలను ఆపడం కోసమే రైతులు అడగకపోయినా కూడా రైతు బంధునిచ్చి ఇరవై నాలుగు గంటల కరెంటునిచ్చి రైతును ఆదుకోవడం వల్లనే ఈరోజు దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రము నెంబర్ వన్ రాష్ట్రంగా పేరు పొందింది. అలాంటిది ఈనాడు ఏదైతే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు సంగతి అటు బోను, ఇటు రైతు బంధు కూడా సకాలంలో ఇవ్వకపోగా, ముఖ్యంగా ఈ సంవత్సరము అతి వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా పంటలు దెబ్బతిన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా భైంసాలో కూడా వర్షాలు అధికంగా పడడం వల్ల అటు సోయ కానివ్వండి, ఇటు పత్తి కానివ్వండి, అదేవిధంగా వరి కానివ్వండి, ఇవాళ చాలా నష్టం జరిగి రైతులు చాలా బాధపడుతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ఇవాళ ప్రభుత్వము ఏదైతే పత్తి కానీ సోయ కానీ కొంటా ఉంటుందో దానికి కూడా కొన్ని నియమ నిబంధనలు పెట్టడం వల్ల ఇవాళ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే రైతులకు ఫోన్లలో వేసే మెసేజ్ కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. అంతేకాకుండా ఎవరైతే రైతు బయట ఉన్నా, వాళ్ళ పిల్లలు బయట ఉన్నా కూడా నేరుగా వాళ్ళు వస్తేనే మేము పంట కొంటామనడం కూడా చాలా కష్టము. అంతేకాకుండా ఏదైతే వీళ్ళు ఏడు ఏడు క్వింటాలు ఎకరానికి ఏడు క్వింటాల చొప్పున ఏదైతే తీసుకుంటామని చెప్పడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎకరంలో ఏడుకు పైన పండొచ్చు. అదేవిధంగా తేమ కూడా అధిక వర్షపాతం వల్ల ఇవాళ తేమ అనేది మన భైంసా పట్టణంలో అదేవిధంగా మన తాలూకాలో ఎక్కువగా ఉంది తేమ. అదే ఆదిలాబాద్ మిగతా జిల్లాలతోనే పోలిస్తే తేమ శాతం మన భైంసాలో మన నియోజక మన తాలూకాలో ఎక్కువ ఉంది. కాబట్టి ట్వంటీ పర్సెంట్ తేమ శాతం ఏదైతే వాళ్ళు అంటున్నారో దాన్ని పన్నెండు శాతం అంటున్నారో దాన్ని ఇరవై శాతానికి పెంచాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రైతులు పండించిన పంట మొత్తాన్ని వాళ్ళు కొనుగోలు చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా రైతులను ఆదుకోవడం కోసం ఇవాళ కే కేటీఆర్ గారు రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మన భైంసా పట్టణానికి వస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా, ఎందుకంటే ఇది రైతుల కోసమే వారు స్వయంగా వస్తున్నారు కాబట్టి రైతులు మీరు అందరూ వచ్చి కేటీఆర్ గారికి సంఘీభావం తెలియజేస్తూ, అదేవిధంగా ఏవైతే ఈ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల ఇవాళ కేసీఆర్ గారు మాట్లాడబోతున్నారు. ఇవాళ మన భైంసా పట్టణంలో ఎక్కడ కూడా ఇవాళ సీసీఐ కొన్ని ఫ్యాక్టరీలకే పరిమితమైన సెంటర్స్ కాబట్టి ఇవాళ చాలా ప్రాంతాలలో ఈ సీసీఐ కేంద్రాలను పెట్టాలని చెప్పి ముఖ్యంగా బిదిరెల్లి రైతులు చాలా బాధపడుతున్నారు. బిదిరెల్లిలో కూడా ఒకటి స్పెషల్ గా కౌంటర్ పెట్టాలని చెప్పి అక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు రైతులు. కాబట్టి అక్కడ కూడా ఒక కౌంటర్ ను పెట్టాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా క్రాప్ హాలిడే ఇవ్వకుండా భువనగిరి, ఆలేరు, తుంగతుర్తి, మునుగోడు, నకిరేకల్ ఐదు నియోజకవర్గాలకు సాగునీరు అందించే విధంగా బునియాదిగాని, పిళ్ళాయిపల్లి, ధర్మారెడ్డిపల్లి కాల్వల విస్తరణ పనులు చేస్తామని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించాం.
ఎన్నో ఏళ్లుగా మూసి మురికి నీళ్లతో వ్యవసాయం చేసుకునే రైతులకు రైతులకు సాగునీరు అందేలా కాల్వల విస్తరణ చేయడానికి అధికారులు సిద్ధమయ్యారు. వచ్చే ఏప్రిల్ నుంచి జూన్ వరకు మూసీ నీళ్లు కిందికి రాకుండా మూసీ పై భాగంలో పనులు ప్రారంభిస్తాం. ఇప్పుడు కింది భాగంలో కాల్వల నిర్మాణం చేస్తాం. రైతులు సేకరించాలని కోరారు ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి. కాల్వల నిర్మాణం అవసరమైన భూసేకరణ డబ్బులను రైతుల అకౌంట్లో జమ చేస్తామని తెలిపారు.
ఈ యొక్క క్లారిటీ ఇవ్వడానికి ఆ?
ధర్మారెడ్డిపల్లి ఒకటి ఎగ్జామ్ ధర్మారెడ్డిపల్లిలో క్రాప్ ధర్మారెడ్డిపల్లి
ఏది లేదు కానీ ధర్మ ధర్మాడిపల్లికి మాత్రము అక్కడ ఏంటంటే ధర్మాడిపల్లి బేసిక్ ఏంటంటే పై స్ట్రెచ్ ఎక్కువ లేదు. ఆ ధర్మాడిపల్లి స్టార్ట్ అయిందంటే వలిగొండ మండలంలో రెండే ఊర్లు ఉన్నాయి, మన భువనగిరి కాన్స్టిట్యున్సీకి రెండు ఊర్లు ఉన్నాయి అంతే కదా.
ఓ పన్నెండు పన్నెండు కిలోమీటర్స్ అంతే సార్.
ఏం రమేష్ అంతే కదా, రెండు మూడు ఊర్లు ఉన్నాయా? సంగం, ఒరుకుడుపల్లి, గోకారం మూడే ఊర్లు ఉన్నాయి. నా గోలేపల్లి వస్తుంది, గోలేపల్లి నిండుతలేదు. ఇక దానికి ఇక మనము అది అది మాత్రం క్రాప్ హాలిడే అనేది ఒకటి. అక్కడ కింది ప్రాంత ప్రజలు కూడా ఏమంటారు అంటే మా కాలువ పెద్దగా కావాలి అయితే ఇక్కడ, సో దానికి క్రాప్ హాలిడే ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే ఉంటుంది. పై రెండు చెర్లు అయితే అవి నిండిపోయినాయి, ఆ చెర్లతోటే వ్యవసాయం జరుగుతుంది, ఇబ్బంది లేదు. కింది దిక్కు మాత్రం ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే అనేది కూడా రైతులకు తెలియజేస్తున్నాం. సరే, ఇంకోటి కూడా ఏంటంటే ఈ కెనాల్ సిస్టమ్ ఏంటంటే బేసిక్గా మనం ఇంత పెట్టుబడి పెట్టి ఇవన్నీ చేస్తున్నాం అంటే అంతకుముందు ఈ కెనాల్ ద్వారా యాభై క్యూసెక్ల నీళ్ళే పోయేది, ఈరోజు మూడు వందల యాభై క్యూసెక్లు అంటే ఏడింతల నీళ్ళు ఎక్కువ పోతాయి. ఈరోజు రైతులు పైపులు వేస్తున్నారు. సరే, ఉచిత కరెంటు రైతులు వాళ్ళ కళ్ళ ముందు నీళ్ళు పోతుంటే ఈ మోటార్లు పెడతారు, నీళ్ళు తీసుకునే పోయే కార్యక్రమం చేస్తారు. ఈ పైపులు అడవులు పెట్టి అడవులు మోటార్లు పెడితే కాలువ తాగదు, కింది ప్రాంతానికి నీళ్ళు పోవు. ఈ దీంతో కింది ప్రాంత రైతాంగానికి ఇబ్బంది అవుతుంది. అదే మూడు వందల యాభై క్యూసెక్కులు ఈ కాలువ పెద్దగా తీసుకోగలిగితే మనకు ఏమంటారు, ఎన్ని పైపులు ఎన్ని మోటార్లు పెట్టినా ఆ కాలువ పాటు ఎన్ని మోటార్లు పెట్టినా కింది ప్రాంత రైతులకు ఇబ్బంది ఉండదు. సరే, మా టార్గెట్ ఏంటంటే ఓవరాల్గా బునియాద్ కానీ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువల మీద మనము రెండేళ్ల టైం అని చెప్పినాం. మొదటికెళ్ళి కూడా రెండేళ్లలో కంప్లీట్ చేస్తున్నాం. మనం మొదలుపెట్టింది పోయిన మే మేలో స్టార్ట్ చేసినాం, మే స్టార్ట్ చేసినాం. మే అంటే మనం ఎంత ఇప్పటికి సిక్స్ మంత్స్ కూడా కాలే, సిక్స్ మంత్స్ అయింది అనుకుందాం. అంటే ఇంకా one and half year time ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఖచ్చితంగా అంటే మళ్ళా ఏం ఏమైతుంది, రెండు వేల ఏడు మే లోపల రెండు వేల ఏడు మే లోపల ఈ కెనాల్స్ రెండు వేల ఐదు మేలో స్టార్ట్ చేసినాం. రెండు వేల ఆరు రెండు వేల ఏడు మేల ఇరవై ఏడు రెండు వేల రెండు వేల ఇరవై ఏడు మే లోపల ఈ కెనాల్స్ అయిపోవాలి. ఈ ప్రాంత రైతాంగానికి దాదాపు ఈ కాలువల ద్వారా డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. కాకపోతే మేము ఒక టార్గెట్ ఇంకేం పెట్టుకుంటున్నాం అంటే ఈ వచ్చే వానాకాలానికే బునియాది కాని చెరువు ఏదైతే బునియాది కాని కాలువ ఏదైతే బునియాది గాని చెరువు మీద పెట్టినామో ఆ బునియాది గాని చెరువు ఈ వచ్చే వానాకాలంలో ఖచ్చితంగా ఆడికి కాలువ క్లియర్ అయ్యే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈవెన్ దో మా టార్గెట్ టూ ఇయర్స్ అయినప్పటికీ ఓవరాల్ టార్గెట్, బట్ ఈ ఈ ఈ మీ వచ్చే వానాకాలానికే బునియాది గాని చెరువు కొంత ముందే కావాలని అధికారులకు చెప్తున్నాం. ఆ కాంట్రాక్టర్ కూడా అదే విషయాలు చెప్తున్నాం. అదొకటి. సరే, ఇవన్నీ ఈ వ్యవసాయ
సంగారెడ్డి జిల్లా టేక్మాల్ మండలం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విఠల్ గౌడ్ వారి ఆత్మకు శాంతి చేకూరాలని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇటీవలే మరణించిన టెక్మాల్ మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విఠల్ గౌడ్ ఆయన కుమారుడైన వెంకటేష్ గౌడ్ యొక్క దశదిన కర్మలో పాల్గొని వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజా నరసింహ. పాకిస్తాన్లోని ఉమర్కోట్లో శివనామస్మరణతో మార్మోగాయి. ప్రాచీన శివాలయం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇక్కడ కొలువైన శివలింగం క్రమంగా పెరుగుతుండటం భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి లక్షలాది మంది ఈ అద్భుతాన్ని దర్శించేందుకు తరలివస్తారు. హిందువులు అధికంగా నివసించే ఈ ప్రాంతంలోనే మొఘల్ చక్రవర్తి అక్బర్ జన్మించినట్టు చారిత్రక కథనాలు చెబుతున్నాయి. మంథని మండలం గుంజపడుగు గ్రామానికి చెందిన లాయర్ గట్టు వామన్రావు నాగమణి దంపతుల హత్య సంఘటనపై సీబీఐ ఎంక్వైరీకి హాజరయ్యారు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్. వామన్రావు హత్య సంఘటనలో నిందితులతో పాటు మాజీ ఎమ్మెల్యే మధుకర్ ప్రమేయం ఉందని గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మృతుని తండ్రి కిషన్ రావు. ఈ సంఘటనపై సీబీఐ అధికారులు రామగుండం పోలీస్ కమిషనరేట్లో సోమవారం ఎంక్వైరీకి రావాలని పుట్టా మధుకర్కు నోటీసులు జారీ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే సీబీఐ అధికారుల ఎదుట హాజరయ్యారు పుట్టా మధుకర్.
కట్ చేసి కథ కలిపేయాలి.
ఇమ్మడి రవి హార్డ్ డిస్క్లో ఇరవై ఒక వేల సినిమాలు పెట్టాడు. కార్తీక మాస చివరి సోమవారం సంగమేశ్వర ఆలయంలో భక్తుల రద్దీ. అద్భుతం, పాకిస్తాన్లో పెరుగుతున్న శివలింగం. న్యాయం చేయాలని కోరుతూ సెల్ టవర్ ఎక్కి వ్యక్తి హల్చల్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.